కృష్ణా జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది, భువనగిరి మార్కెట్ యార్డ్ పక్కనే ఉంటది.
అయ్యో మీరే వేయండి ఏదో కలర్.
సో కలర్ షాప్, కలర్లు కొంటే calendar Free.
నా ఫేవరెట్ గ్రీన్. Calendar free.
పోలా అదిరిపోలా.
స్వామి నాకు వదిన రెండు గిఫ్ట్ ఫ్రీ ఇచ్చింది.
రెండు ఇచ్చిందా?
తీసుకో, పండగ తీసుకో.
నెక్స్ట్ ఇయర్ వరకు భువనగిరి నేను ఇల్లు కొనుక్కోవాలి.
కొనుక్కో నువ్వు. అప్పుడు కలర్లు ఈయనే కొనాలి మళ్ళీ.
ఇక్కడ మీ మీ కొంటా ఖచ్చితంగా విరోజు కొంటా.
టెన్ రూపీసా టూ రూపీసా? చిన్న చిన్నగానే కదా, చిన్న చిన్నగానే కదా.
సరిపోయారు ఇద్దరూను.
Right.
పోలే లీవులోనే అదే
So hi friends, welcome back to our channel. ఇవాళ చూస్తారు కదా, ఇదైతే మా కలర్ షాపు, మా మా అన్నోళ్ళది, మా రమేష్ అన్నోళ్ళది. సో మా వదిన అయితే కూర్చుంది. ఇంతమందికి మమ్మల్ని పిలిచి రాజు కలర్ కొనుక్కపోవాలని పిలిచింది, అంతేనా? సో మీరు కూడా వచ్చి కొనాలి కలర్లు. ఇగో అయితే నలభై ఐదు కిలోమీటర్లు వచ్చేసి నాచారం నుంచి కలర్లు కొట్టడానికి.
నలభై కిలో నాచారం నుంచి
వా రమేష్ అన్న దగ్గర కలర్ కొట్టడానికి వచ్చిండు.
రమేష్ అన్న దగ్గరికి వచ్చిన షాప్ దగ్గరికి.
వా బాబా బాయ్ కలర్ లేలో. సో అచ్చా దా లేలో బాయ్. వావ్, లైఫ్ గోల్డ్ బాగుందన్నా. సో కలర్లు కొంటే calendar Free.
calendar free.
వా ఏం ఆఫర్ అన్నా నేనైతే.
గత ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో వెళ్ళిపోతాయి అన్ని.
యా చూసావా అది
అట్లుంటది మనతోని.
వదినే ఎంత కూడా ఉన్నది నీది? టెన్ రూపీసా టూ రూపీసా? చిన్న చిన్న ఉన్నాయి వదినే. నిజం వదినే?
ఏ మామ మల్కాజ్గిరిలో మాత్రం ఫైవ్ రూపీస్ కూడా ఇస్తాం సార్ ఇవి.
మల్కాజ్గిరిలో మనం మల్కాజ్గిరి పెట్టి నలభై ఐదు కిలోమీటర్లు వచ్చి నువ్వు అంత దూరం వచ్చావు కాబట్టి నీకు ఇస్తా స్వామి, తీసుకో.
అయితే వేరే వాళ్ళకి వెళ్ళిపోవాలా? అదే స్వామి అన్నస్వామి షాప్ కాబట్టి రావాల్సి వచ్చింది.
వదిన కలర్లను నువ్వే తయారు చేసినావా? అక్కడి నుంచి తయారు చేసి, కానీ ప్యాకెట్లు మాత్రం నువ్వే తయారు చేసినావు వదిన. ప్యాకెట్లు మాత్రం మా వదిన తయారు చేసి.
అదే రెండు సేమ్ ఇవి వేరే వేరే. నైన్ అనేది ఉన్నాయి, నైన్ ఉన్నాయి
పది కొనా
కదా,
వదిన మన కోసం డిస్కౌంట్ ఇస్తాను, లాస్ట్ ఇస్తుంది, సస్పెన్స్ అది ఎన్ని ఇస్తుందో చూద్దాం.
అదే అంటున్నా. అదే ఇది రాదంటుంది కదా మెరూన్ కలర్. Okay ten. Rajanna మీరు చెప్పినారు కాబట్టి ఇంత దూరం రావాల్సి వచ్చింది నేను పర్మిషన్ దగ్గర తీసుకోవడము.
చూసినా వదినే?
Year first time two thousand six
Ramesh అన్న దగ్గర ఏ లేదు రమేష్ అన్న వదిన, మీరు ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకో, పతంగులు పతంగులు అమ్ముతుంది వదినే. వినాయకుల పండుగ వినాయకులు అమ్ముతుంది వదినే, వినాయకులు. ఇంకా వదినే?
Rakhi
రాఖీలు. ఇంకా వదినే?
టూ థౌసండ్ సిక్స్ మాత్రం ఈ ఫస్ట్ టైం అన్నస్వామి షాప్ వల్ల మా ఇంటి దగ్గర కలర్ రావాలి.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్వామి.
Twenty six two thousand twenty six start.
Okay అన్న, కలర్లు కొనుక్కున్నాం.
Ramesh అన్న
అగ్గు అన్న కలర్లు పది రూపాయలే. తీసుకో, ఏ డబ్బు అయితే మనం ఇళ్ళలో వేసుకుంటాం కదా, వేసుకో.
సేల్ చేస్తున్నా. ఏ పిలువానా గిరాకీ కూడా పిలువానా? ఓకే ఇది ఓ మా మా వదిన కూడా బిజినెస్ మ్యాన్. మరి రమేష్ రమేష్ అన్న తెలుసుగా.
నేను పుట్టిందా కానీ వద్దునే వద్దునే ఫోన్పే కాదు ఇదే.
గల్లీ చావు ఏం గల్లీ అనేది. సో కృష్ణా జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది, భువనగిరి మార్కెట్ యార్డ్ పక్కనే ఉంటుంది.
అయ్యో మీరే వేయండి ఏదో కలర్.
సో కలర్ షాప్ అయితే మీకు సీజన్ ఏ సీజన్ వస్తే ఆ బిజినెస్ అది ఉంటుంది, ఇక్కడ రావచ్చు.
నా ఫేవరెట్ గ్రీన్.
కానీ షాప్ వదిన మీరు షాప్ పెట్టాలి వదిన, పెద్ద షాపు.
ఇగో స్వామి స్వామి
పెట్టాలంటే
స్వామి నాకు వదిన రెండు గిఫ్ట్ ఫ్రీ ఇచ్చింది.
రెండు ఇచ్చిందా? ఓ thank you వదినే.
ఆ అంత దూరం వచ్చినందుకు.
ఓ పండగ చేసుకో,
ఆ నాకు ఫేవరెట్ కలర్ ఇచ్చేసింది వదినే.
పండగ చేసుకో, పెద్ద ముగ్గు వేసుకో.
Thank you వదినే.
పైసలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి.
ఆ ఇచ్చేసిన ఇచ్చేసిన మీరు షూట్ చేయలేదు అది ఇచ్చేసిన.
ఇచ్చేసావా? అయ్యో షూట్ చేయలేదా? మళ్ళీ సార్ మళ్ళీ సార్ మళ్ళీ సార్ మళ్ళీ మళ్ళీ ఇంకో ఛానల్ వస్తుంది, ఫేస్బుక్లో పెడదాం అన్నది.
రమేష్ రాజు డాన్స్
రమేష్ అన్న ఛానల్,
ఛానల్ ఉంది రమేష్ రాజు అనేది.
రమేష్ అన్న ఛానల్ ఉంది. రమేష్ అన్న పెద్ద తెలుసుగా డాన్సరు, నీకు అన్నీ తెలుసుగా. నువ్వు పుట్టింది ఆ గల్లీలో అంటున్నావు.
మొత్తం ఇప్పుడు గుట్ట స్వర్ణగిరి అన్ని అన్నయ్య ఇప్పుడు.
వదిలే చెప్పొద్దునే. ఇంకా మీరు ఏమేమి బిజినెస్ చేస్తారు, ఎట్లా ఉంది బిజినెస్? కానీ కానీ పైసలు ఏం చేస్తున్నావు వదినే? అన్న అసలు అన్న మా అన్న అసలు పెద్ద షాప్ పెడితే ఇదే బండి మీద పెడుతున్నాడు. మాకు చాలా బాధ ఉంది. వదినే ఇట్లా కూర్చుంది వదినే, కూర్చో వదినే, ఎందుకు నిలబడ్డావు? అన్నా కలర్లు తమ్ముడు.
ఇవన్నీ ఇవన్నీ అన్న చూస్తాడు.
సో ఇది మా మా అన్న షాప్ అయితే
నాకు మాత్రం హ్యాపీగా ఉంది అన్న స్వామి, నాకు మాత్రం హ్యాపీగా ఉంది.
చాలా. ఏ నువ్వు ప్రతి నువ్వు రాఖీలు కొన్నా గణపతులు కొన్నా ఏడికన్నా ఇడికి రావాలన్నా రాఖీలు కావాలన్నా
ఆ మన షాపు, అదే మన షాపు కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉందన్న నీకు.
ఆ చాలా ఆనందంగా ఉంది.
ఓ వదినే అన్న అన్న సొక్క ఎట్లా ఉంది వదినే? అది బూరు బూరు అగో చలికాలం సొక్క వదినే.
ఫిష్ ఫిష్ ఎంత ఇది? చేప చేప షర్టు,
చేప
చేప షర్ట్ మా నాగరాణి గిఫ్ట్ ఇది.
ఏది ఇదా?
ఇది ఆ నాగరాణి గిఫ్ట్.
ఓ ఇట్లా గిఫ్ట్ కూడా వస్తున్నాయా నీకు?
ఆ
మరి నువ్వు చాలా ఫేమస్ చూసినా వదిన, మనకు ఎవడు ఖర్చు కూడా చేయడు, గిఫ్ట్ ఇచ్చారు. సూపర్ అన్నాను వదిన. ఇంకా మంచి అలా కొట్టి చెప్పు వదినే, మీ బిజినెస్ గురించి చెప్పవాను? వీడియో తీస్తున్నా మీకోసం వద్దా? అయ్యో ఎట్లా వదినే?
నువ్వు ఆఫ్ చేసే చెప్పొచ్చు. నువ్వు ఆ వీడియో ఆఫ్ చేయి, నువ్వు అదన్నా నువ్వు వీడియో ఆఫ్ చేయి, ఆఫ్ చేస్తే బాగుంటుంది.
మనం అందరం సోషల్ మీడియాలో ఉండాలి వదినే ఎప్పుడు. ఎందుకు?
అదే చెప్తా అప్పుడు.
ఆహా సరే ఆఫ్ చేసి ఆఫ్ చేసి.
చూసినా వదిన సొంత కాళ్ళ మీద ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడుతుంది అట్లా.
ఆమె కాల అందరు కాళ్ళ మీద నిలబడతారా?
అంటే బిజినెస్ వదిలే అన్న మీద ఆధారపడకుండా.
చలో
అదే
సో మా మన భువనగిరిలో అయితే మీరైతే కొంచెం ఫ్రెండ్స్ మాకు తెలిసిన వాళ్ళు అందరూ ఇక్కడ రండి, కొనండి, ప్లీజ్ విజిట్ చేయండి మా షాప్ ఇది. అన్ని అన్ని సీజన్లలో అన్ని బిజినెస్లు ఉంటాయి. సో ఇది వీడియో ఇంతతో సమాప్తమానా? Right, bye bye వదినే, బాయ్ వదినే.
bye bye అన్న.
అందరం వస్తే అదే సంతోషమా?
చిన్నపిల్లలు బాగుందా? చిన్న పాప ఇట్లా చిన్న పిల్ల బాగుందా?
మేమైతే మేము అందరం వస్తే అదే సంతోషం.
అందరూ అందరం సెట్ చేసింది మంచిగా. ఏ ఇదే పని ఇదే పనిగా. అయ్యో
అదనే బాయ్ అదనే. మీరు ఇవాళ ఇంత పెద్ద చిన్న బండి కదా, రేపు ఇలాంటి ఏంది
వదినే నెక్స్ట్ ఇయర్ వరకల్లా నేను భువనగిరి ఇల్లు కొనాలని దీవించండి. నెక్స్ట్ ఇయర్ వరకల్లా భువనగిరి నేను ఇల్లు కొనుక్కోవాలి.
కొనుక్కోవాలి నువ్వు. అప్పుడు కూడా కలర్లు ఈయనే కొనాలి మళ్ళీ,
ఇక్కడ మీ మీ కొంటా ఖచ్చితంగా. ఈ రోజు కొంటా, పొలాలు కొంటా.
అప్పుడు కూడా కలర్లు ఈయనే కొనాలి ఖచ్చితంగా. నువ్వు
ఊర్లో కాదు ఇక్కడ కొనుక్కోవాలి. అది అందరూ కష్ట కష్టి.
కొనాలన్నా, నువ్వు ఇల్లు కొనాలి, జాగ కొనాలి, మర్యాల కష్టజీవి అందరూ సంతోషం.
అదే అదే ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఇల్లు కొనుక్కొని మీ దగ్గర ఇక్కడ సెట్ అయిపోవాలి నేను కూడా. ఇక
ఆర్బీనార్లే కావాలా ఇంకేమైనా కావాలా?
ఇక్కడ మొత్తం లోకల్ ఇక మనకు భువనగిరి
వదిలే.
మొత్తం అన్న దగ్గర అయినా పర్లేదు, డాక్టర్ దగ్గర పర్లేదు, అటు నర్సు దగ్గర అయినా పర్లేదు, ఇటు మీ సైడ్ అయినా పర్లేదు.
Okay okay,
Ram Nagar.
చలో బాయ్.
బాయ్.